దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఏప్రిల్ 11. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వాక్యపు వెలుగులో మమ్మల్ని ఉంచమని అయ్యా తండ్రి నీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. రెండవ సమూయేలు గ్రంథము 1, 2 అధ్యాయములు. 1వ అధ్యాయము. దావీదు అమాలేకీయులను హతము చేసి తిరిగి వచ్చెను. సౌలు మృతి నొందిన తర్వాత అతడు సిక్లగులో 2 దినములుండెను. మూడవ దినమున బట్టలు చింపుకుని తల మీద బుగ్గి పోసుకొనిన ఒకడు సౌలు నొద్దనున్న దండులో నుండి వచ్చెను. అతడు దావీదును దర్శించి నేలను సాగిలపడి నమస్కారం చేయగా దావీదు, నీవెక్కడి నుండి వచ్చితివని అడిగెను. అందుకు వాడు, ఇశ్రాయేలీల సైన్యములో నుండి నేను తప్పించుకుని వచ్చితిని అనెను. జరిగిన సంగతులేవో నాతో చెప్పుమని దావీదు సెలవీయగా వాడు, జనులు యుద్ధమందు నిలవలేక పారిపోయిరి, అనేకులు వచ్చి పడి చచ్చిరి, సౌలును అతని కుమారుడైన యోనాతానును మరణమైరి అనెను. సౌలును అతని కుమారుడైన యోనాతానును మరణమైరి అని నీకేలాగు తెలిసినదని దావీదు వానిని అడగగా వాడిట్లనెను, గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకొని ఉండెను. అతడు రథములను రౌతులను తనను వెనువెంట తగులుచుండుట చూచి వెనుక తిరిగి నన్ను కనుగొని పిలిచెను. అందుకు చిత్తము నా ఏలినవాడా అని నేను అంటిని. నీవెవడవని అతడు నన్ను అడగగా నేను అమాలేకీయుడనని చెప్పితిని. అతడు, నా ప్రాణం ఇంకా నాలో ఉన్నది గాని తల త్రిప్పు చేత నేను బహు బాధపడుచున్నాను, నీవు నా దగ్గర నిలవబడి నన్ను చంపుమని సెలవీయగా ఈలాగు పడిన తరువాత అతడు బ్రతకుడని నేను నిశ్చయించుకుని అతని దగ్గర నిలిచి అతడి చంపితిని. తర్వాత అతడు తల మీదనున్న కిరీటమును హస్త కంకణములను తీసుకుని నా ఏలినవాడవైన నీ యొద్దకు వచ్చి వాటిని తెచ్చియున్నాననెను. దావీదు ఆ వార్త విని తన వస్త్రములు చింపుకొనెను. అతని యొద్దనున్న వారందరూ అలాగున చేసిరి. సౌలును యోనాతానును యెహోవా జనులను ఇశ్రాయేలు ఇంటివారును యుద్ధములో కూలిరని వారిని గూర్చి దుఃఖపరచుచు ఏడ్చుచు సాయంత్రం వరకు ఉపవాసముండిరి. తర్వాత దావీదు, నీవెక్కడి నుండి వచ్చితివని ఆ వార్త తెచ్చిన వారిని అడుగగా వాడు, నేను ఇశ్రాయేలు దేశంలో నివసించు అమాలేకీయుడను అగు ఒకని కుమారుడను అనెను. అందుకు దావీదు, భయపడక యెహోవా అభిషేకించిన వానిని చంపుటకు నీవేళ అతని మీద చెయ్యి ఎత్తితివి. యెహోవా అభిషేకించిన వానిని నేను చంపితినని నీవు చెప్పితివే. నీ నోటి మాటయే నీ మీద సాక్ష్యము గనుక నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాదివని వానితో చెప్పి తన వారిలో ఒకని పిలిచి, నీవు పోయి వాని చంపుమనగా అతడు వానిని కొట్టి చంపెను. యూదావారికి అభ్యాసము చేయవలెనని దావీదు సౌలును గూర్చి అతని కుమారుడైన యోనాతానును గూర్చి ధనుర్గీతమొకటి చేసి దానిని బట్టి విలాపము సలిపెను. అది యాషారు గ్రంథమందు లిఖింపబడి ఉన్నది. ఎట్లనగా, ఇశ్రాయేలు నీకు భూషణమగువారు నీ ఉన్నత స్థలముల మీద హతులైరి. ఆహాహా, బలాఢ్యులు పడిపోయిరి. ఫిలిష్తీయుల కుమార్తెలు సంతోషింపకుండునట్లు, సున్నతి లేని వారి కుమార్తెలు జయమని చెప్పకుండునట్లు ఈ సమాచారము గాతులో తెలియజేయకుడి, అష్కెలోను వీధులలో ప్రకటన చేయకుడి. గిల్బోవా పర్వతములారా, మీ మీద మంచైనను వర్షమైనను ప్రథమ ఫల అర్పణకు తగిన పైరుగల చేలు అయినను లేకపోవునుగాక. బలాఢ్యుల డాళ్ళు అవమానముగా పారవేయబడెను. తైలము చేత అభిషేకింపబడని వారిదైనట్టు సౌలు డాలును పారవేయబడెను. హతుల రక్తము ఒలికింపకుండా, బలాఢ్యుల క్రొవ్వును పట్టకుండా యోనాతాను విల్లు వెనుక తీయలేదు. ఎవరిని హతము చేయకుండా సౌలు కత్తి వెనుక తీసినది కాదు. సౌలును యోనాతానును తమ బ్రతుకునందు సరసులుగాను నెనరులు గల వారుగాను ఉండిరి. తమ మరణమందైనను వారు ఒకరినొకరు ఎడబాసిన వారు కారు. వారు పక్షిరాజుల కంటే వడిగలవారు, సింహముల కంటే బలము గలవారు. ఇశ్రాయేలీయుల కుమార్తెలారా, సౌలును గూర్చి ఏడువుడి. అతడు మీకు ఇంపైన రక్తవర్ణపు వస్త్రములు ధరింపచేసినవాడు, బంగారు నగలు మీకు పెట్టినవాడు. యుద్ధరంగమునందు బలాఢ్యులు పడియున్నారని నీ ఉన్నత స్థలములలో యోనాతాను హతమాయెను. నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి. నీ నిమిత్తము నేను బహు శోకము నొందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. అయ్యయ్యో, బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు నశించిపోయిరి. 2వ అధ్యాయము. ఇది జరిగిన తరువాత యూదా పట్టణములలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా, పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా, హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. కాబట్టి యెజ్రెయేలీయురాలగు అహీనోయము, కర్మెలీయుడగు నాబాలునకు భార్య అయిన అబీగయీలు అను తన ఇద్దరు భార్యలను వెంటబెట్టుకుని దావీదు అక్కడికి పోయెను. మరియు దావీదు తన యొద్ద ఉన్నవారందరినీ వారి వారి ఇంటి వారిని తోడుకుని వచ్చెను. వీరు హెబ్రోను గ్రామములలో కాపురముండిరి. అంతటి యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. సౌలును పాతిపెట్టిన వారు యాబేష్గిలాదు వారిని దావీదు తెలుసుకుని యాబేష్గిలాదు వారి యొద్దకు దూతలను పంపి, మీరు ఉపకారము చూపి మీ ఏలినవాడైన సౌలును పాతిపెట్టితిరి గనుక యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురుగాక. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. నేనును మీరు చేసిన క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసెదను. మీ యజమానుడగు సౌలు మృతి నొందెను గాని యూదావారు నాకు తమ మీద రాజుగా పట్టాభిషేకము చేసి ఉన్నారు గనుక మీరు ధైర్యం తెచ్చుకుని బలాఢ్యులై ఉండుడని ఆజ్ఞనిచ్చెను. నేరు కుమారుడగు అబ్నేరు అను సౌలు యొక్క సైన్యాధిపతి సౌలు కుమారుడగు ఇష్బోషెతును మహనయీమునకు తోడుకొని పోయి గిలాదు వారి మీదను, ఆషేరీయుల మీదను, యెజ్రెయేలు మీదను, ఎఫ్రాయిమీయుల మీదను, బెన్యామీనీయుల మీదను, ఇశ్రాయేలు వారి మీదను రాజుగా అతనికి పట్టాభిషేకము చేసెను.
సౌలు కుమారుడగు ఇష్బోషెతు 45 ఏండ్ల వాడై ఏలనారంభించి 2 సంవత్సరములు పరిపాలించెను. అయితే యూదావారు దావీదు పక్షమున ఉండిరి. దావీదు హెబ్రోనులో యూదావారి మీద ఏలిన కాలమంతయు 7 సంవత్సరములు 6 మాసములు. అంతలో నేరు కుమారుడగు అబ్నేరును సౌలు కుమారుడగు ఇష్బోషెతు సేవకులను మహనయీములో నుండి బయలుదేరి గిబియోనునకు రాగా, సెరూయా కుమారుడగు యోవాబును దావీదు సేవకులను బయలుదేరి వారిని ఎదిరించుటకై గిబియోను కొలనునకు వచ్చిరి. వీరు కొలనునకు ఈ తట్టునను వారు కొలనునకు ఆ తట్టునను దిగి ఉండగా, అబ్నేరు లేచి, మన ఎదుట యవ్వనులు మల్లచేష్టలు చేయుదురా అని యోవాబుతో అనగా, యోవాబు వారు చేయవచ్చుననెను. లెక్కకు సరిగా సౌలు కుమారుడగు ఇష్బోషెతు సంబంధులైన 12 మంది బెన్యామీనీయులను దావీదు సేవకులలో 12 మందియును లేచి మధ్య నిలిచిరి. ఒక్కొక్కడు తన దగ్గరనున్న వాని తల పట్టుకొని వాని ప్రక్కను కత్తి పొడవగా అందరూ తటాలున పడిరి. అందువలన హెల్కత్హన్నూరీమని ఆ స్థలమునకు పేరు పెట్టబడెను. అది గిబియోనునకు సమీపము. తరువాత ఆ దినమున ఘోర యుద్ధము జరుగగా అబ్నేరును ఇశ్రాయేలు వారును దావీదు సేవకుల ఎదుట నిలవలేక పారిపోయిరి. సెరూయా ముగ్గురు కుమారులగు యోవాబును అబీషైయును అశాహేలును అచట ఉండిరి. అశాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు గనుక అతడు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరగక అబ్నేరును తరుముచుండగా, అబ్నేరు వెనుకకు తిరిగి, నీవు అశాహేలువా అని అతనిని అడుగగా, అతడు నేను అశాహేలునే అనెను. నీవు కుడికైనను ఎడమకైనను తిరిగి యవనస్తులలో ఒకని కలుసుకొని వాని ఆయుధములను పట్టుకొమ్ము అని అబ్నేరు అతనితో చెప్పినను అశాహేలు ఈ తట్టైనను ఆ తట్టైనను తిరగక అతని తరుమగా, అబ్నేరు నన్ను తరుముట మాని తొలగిపొమ్ము, నేను నిన్ను నేలకు కొట్టి చంపిన ఎడల నీ సహోదరుడగు యోవాబు ముందు నేను ఎట్లు తలనెత్తుకొనగలను అనెను. అతడు నేను తొలగననగా అబ్నేరు ఈటె మడమతో అతని కడుపులో పొడిచినందున ఈటె అతని వెనుకకు వచ్చెను గనుక అతడు అచ్చటనే పడి చచ్చెను. అశాహేలు పడి చచ్చిన స్థలమునకు వచ్చిన వారందరూ నిలవబడిరి గాని యోవాబును అబీషైయును అబ్నేరును తరుముచు గిబియోనును అరణ్య మార్గములోని గీహా ఎదుటి అమ్మాయను కొండకు వచ్చిరి. అంతలో సూర్యుడు అస్తమించెను. బెన్యామీనీయులు అబ్నేరుతో గుంపుగా కూడుకొని ఒక కొండ మీద నిలువగా అబ్నేరు కేకవేసి, కత్తి చిరకాలము భక్షించునా? అది తుదకు ద్వేషమునకే హేతువగునని నీవెరుగుదువు గదా. తమ సహోదరులను తరమవద్దని నీవెంతవరకు జనులకు ఆజ్ఞ ఇయ్యక ఉందువని యోవాబుతో అనెను. అందుకు యోవాబు, దేవుని జీవము తోడు, జగడమునకు నీవు వారిని పిలువక యుండిన ఎడల జనులందరూ తమ సహోదరులను తరుమక ఉదయముననే తిరిగిపోయియుందురని చెప్పి బాకా ఊదగా జనులందరూ నిలిచి ఇశ్రాయేలు వారిని తరుముటయు వారితో యుద్ధము చేయుటయు మానిరి. అబ్నేరును అతని వారును ఆ రాత్రి అంతా మైదానము గుండా ప్రయాణము చేసి యొర్దాను నది దాటి బిత్రోను మార్గమున మహనయీమునకు వచ్చిరి. యోవాబు అబ్నేరును తరుముట మాని తిరిగి వచ్చి జనులను సమకూర్చి లెక్క చూడగా దావీదు సేవకులలో అశాహేలు గాక 19 లేకపోయిరి. అయితే దావీదు సేవకులు బెన్యామీనీయులలోను అబ్నేరు జనులలోను 360 మందిని హతము చేసిరి. జనులు అశాహేలును ఎత్తుకొని పోయి బెత్లెహేములో ఉన్న అతని తండ్రి సమాధి యందు పాతిపెట్టిరి. తరువాత యోవాబును అతని వారును రాత్రి అంతయు నడిచి తెల్లవారు సమయంలో హెబ్రోనునకు వచ్చిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమాఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గడిచిన దినములన్నిటిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఒక నూతన దినము మా జీవితాలు మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆరోగ్యంను బట్టి, ఆయుష్ను బట్టి, మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నాయన మాకు మీరు తోడుగా ఉండండి. చేసే పనుల్లో కృపను అనుగ్రహించండి ప్రభా. అయ్యా తండ్రి, ఈ దినమంతా మీకు ఇష్టలుగా జీవించే భాగ్యము దయచేయండి. మా ప్రతి అపరాధమును, పాపమును నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి శుద్ధీకరించండి. మా కుటుంబస్తులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పాపంలో సైతం దయతో క్షమించండి. మా ఇరుగు పొరుగు, మా బంధువులు, మా స్నేహితులు అందరినీ కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. వారిపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక. అయ్యా నీ దయ దిగి వచ్చును గాక, నీ సన్నిధి కాంతి ప్రకాశించబడును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభు. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం గొప్ప దేవుడా. అయ్యా తండ్రి నాయన, మా ఇరు తెలుగు రాష్ట్రాలని జ్ఞాపకం చేసుకుని మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక, నీ దయ దిగి వచ్చును గాక. అయ్యా నీ సన్నిధి కాంతి ప్రకాశించబడును గాక, నీ ముఖకాంతి ప్రకాశించబడును గాక ప్రభా. కాశ్మీర్ మొదలుకుని కన్యాకుమారి వరకు నీ రక్తమేరులై పారును గాక. 144 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు, అయ్యా అందరికీ నీ కృపను అనుగ్రహించండి. బుద్ధి, జ్ఞాన, వివేకములను అనుగ్రహించండి. నీ యందు భయభక్తులను అనుగ్రహించండి. నీ చిత్తానుసారంగా పరిపాలన చేసే కృపను అనుగ్రహించండి ప్రభా. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు అయ్యా ఇంకను అనేక మంది సువార్తికులను లేపండి, అపోస్తులు, ప్రవక్తలను లేపండి ప్రభా. అయ్యా తండ్రి, రోధించే స్త్రీలను లేపండి, అంగలార్చే స్త్రీలను లేపండి, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే పురుషులను లేపండి ప్రభా. బలవంతుని చేతులు బాణముల వంటి యవనస్తులను మీరు లేపండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా తండ్రి, క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, రూపులోకి మార్చండి, డినామినేషన్స్ భేదం తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృప కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఏకాత్మ ఏక మనసు క్రైస్తవులు ఉండునుగాక నాయన. అయ్యా నీ చిత్తానుసారంగా ప్రతి క్రైస్తవుడు మార్చబడునుగాక. ప్రతి క్రైస్తవుడు నీ సువార్తికుడిగా, నీ పత్రికగా యేసు నామంలో మార్చబడునుగాక అని ప్రార్థిస్తున్న దైవజనులందరికీ కూడా ఏకాత్మ ఏక మనసు దయచేయండి నాయన. వారు రాకపోకలని కాపుదల, భద్రత, వారు వెళ్తున్న వాహనాలపై నీ రక్త ప్రోక్షణ దయచేయండి. దేవదూతల పరిచర్య వారికి అనుగ్రహించండి ప్రభు. వారి చుట్టూ నాయన అయ్యా నీ రక్త కంచి వేయండి. వారి కుటుంబాల చుట్టూ నీ రక్త కంచి వేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. నిలవబడిన ప్రతి చోట ధైర్యంతో వాక్యమును బోధించు వాక్శక్తిని, అనుకూల సమయములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అలాగే ఈ దినమునైనా ప్రత్యేకించి అయ్యా సిరా లియోనే దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దేశంపై నీ కృప కలుగును గాక, ఈ దేశ ప్రజలపై నీ కృప కలుగును గాక, ఈ దేశ సరిహద్దులో సమాధానం ఉంటును గాక. అయ్యా ఈ దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాజులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం గొప్ప దేవుడా. అయ్యా ఈ దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని నువ్వు దర్శించు, ప్రతి గృహాన్ని నువ్వు దర్శించు నాయన. యేసయ్యా నీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధుడానికే వందనాలు, స్తోత్రాలు. ఈ దినము నీ దేశంలో అయ్యా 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 తండ్రి నీ కృప విస్తరించును గాక నాయన. అయ్యా నీ రక్షణ సంకల్పం నెరవేర్చబడును గాక. పరలోకంలో నీ చిత్తం జరుగుచున్నట్టు ఈ దేశంలో నీ చిత్తం యేసు నామంలో జరుగును గాక అని ప్రార్థిస్తూ ప్రభా ఈ చిన్ని ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధము క్షమించి మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి తప్పించము. ఎందుకంటే రాజ్యము, మహిమయు, బలమును నీవై ఉన్నది. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.